పోస్ట్ మార్టం రిపోర్టు ఆధారంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి. చేయొచ్చు, కానీ వాళ్ళు హై సొసైటీకి చెందిన వాళ్ళు. ఓకే, చట్టం తన పని తాను చేసుకుపోవాలంటే ఎగ్జాక్ట్లీ.
ముందు మీ పని చేసుకుపోతానంటారా?
బాగా ఆలోచించు. నీ చెల్లెలు చావు కారణమైన వాళ్ళ శిక్ష పడాలంటే నేను బాగా వాదించాలి. అందుకు నాకు ఫీజు అక్కర్లేదు, నీ ఎనర్జీ చాలు. ఓకే, కమాన్.
న్యాయం అమ్మలాంటిదంటారు. ఆ అమ్మనే బజారును పెట్టారు ఒక ఆడదాని శరీరం కోసం. అలా ఎస్ఐ కూడా, లాయర్ కూడా, ఇలా అందరి కోరికలు తీర్చిన తర్వాత కూడా నా చెల్లెలికి న్యాయం జరగలేదు. మానసికంగా నా చెల్లెలు, శారీరకంగా నేను పతనమయ్యాం.
మరి ఆ ముగ్గురు?
మా జీవితాలు నాశనం చేసిన ఆ ముగ్గుర్ని చిత్రవధ చేసి నా చేతులతోనే చంపేశాను. కానీ నేను చేసిన ఆ పాపాలకి ఏ పాపం ఎరుగని మా బాబాయ్ ఆ హత్యలన్నీ తనపైన వేసుకుని యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నాడు. వేరే దారి లేక ఈ దారిలో వెళ్తున్నాను.
అయినా సరే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
గౌరవనీయులైన శ్రీకృష్ణ గారికి, మంచికి మానవత్వానికి ప్రతిరూపం మీరు. మీరు నా గతాన్ని చూశారు కానీ నా బలహీనతను చూడలేదు. మీలాంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవడమే ఎన్నో జన్మల పుణ్యం. మీతో కలిసి జీవించే అర్హత నాకు లేదు. నా బలహీనతను చంపుకునే మనసు లేదు. అందుకే మీ నుంచి దూరంగా కనపడని చోటుకు వెళ్తున్నాను. జరిగింది ఓ పీడకల అనుకుని ప్రశాంతంగా జీవించండి. మళ్ళీ జన్మంటూ ఉంటే మీ భార్యగానే పుడతాను. ఈ జన్మకింతే. సెలవు. నీ భార్య కాని నేహ.
ఇది రవి జరిగింది. నువ్వే అనవసరంగా అపార్థం చేసుకున్నావు.
నన్ను క్షమించండి. నా అజ్ఞానంతో రాయేదో రత్నమేదో తెలుసుకోలేకపోయాను. అనరాని మాటలు అని మీ మనసు గాయపరిచాను.
ఇందులో నీ తప్పేం లేదు రవి. చెప్పుడు మాటలు వింటే ఎవరికైనా పొరపాట్లు జరుగుతాయి. మైత్రి, ఉప్పు కర్పూరం ఒకేలా ఉన్నా వాటి రుచులు వేరేగా ఉంటాయి. మీ రూపాలు ఒకటైనా మనస్తత్వాలు వేరు.